హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు వీడియో ఏంటంటే, అందరూ చాలామంది కన్ఫ్యూజ్గా నాకు గ్రూప్లో కొంతమంది ఏంటంటే పెడుతూ ఉంటారు ఏ ఒక ప్లాంట్ గురించి. అదే ఇలాచీ అండి. elachi plant గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ఈరోజు వీడియో ఏంటంటే elachi plant గురించి అండి. అసలు ఇలాచీ అంటే యాలకుల మొక్క అనేసి ఇప్పుడు చాలామంది దీన్ని ఇలాచీగానే మనందరం కూడా పెంచుకుంటున్నాం మన గార్డెన్లో. చూడండి, దీని ఫ్లవర్ కూడా వచ్చింది, దీని ఫ్లవర్ కూడా వచ్చింది, ఇలా ఫ్లవర్ కూడా వస్తుంది దీనికి. ఇదిగోండి, ఇక్కడ ఇక్కడ ఇలా చెట్టు పెరుగుతున్న కొలది చాలా ఎక్కువగా ఫ్లవర్ కూడా వస్తుంది అనమాట చక్కగాను. దీన్ని ఇలాచీ అంటారు, కానీ ఇది ఇలాచీ కాదండి. చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు అనమాట, ఇలాచీ మొక్క అండి ఇది అనేసి అనుకుంటారు, కానీ ఇది ఇలాచీ ఫ్యామిలీయే, ఇలాచీ ఫ్యామిలీకి సంబంధించింది. దీని పేరు తాయ్ జింజర్ అంటారనమాట, తాయ్ జింజర్. అయితే ఇదేంటంటే చక్కగా దీని ఆకులు పువ్వులు అన్నీ కూడా ఇలాచీ మొక్కలాగే ఉంటుంది, ఇలాచీ ఫ్లేవరే ఉంటుంది. ఇలాచీలో మెడిసినల్ వాల్యూస్ దీనిలో కూడా ఉంటాయి. చక్కగా దీన్ని మనం వంటల్లో చక్కగా వాడుకోవచ్చు. కాకపోతే దీనికి ఇలాచీ యాలక్కాయలు రావు, యాలక్కాయల మొక్క ఇది కాదు. యాలక్కాయల మొక్క ఫ్యామిలీకి సంబంధించిన తాయ్ జింగర్ మాత్రమే ఇది. యాలక మొక్క ఇలాగే ఉంటుంది. దానికి ఎలాగ వస్తాయంటే ఇదిగోండి ఇక్కడ వస్తాయి దానికి యాలకులు. ఈ ఫ్లవర్ చూడగానే మాకు యాలకులు వచ్చేస్తాయి, ఇది ఫ్లవర్ వచ్చింది అనుకుంటాం చాలామంది ఫస్ట్లో అందరూ. నేను కూడా చాలా ఆనందపడిపోయాను, అమ్మో నాకు యాలకులు వచ్చేస్తాయి, నాకు గార్డెన్లో యాలకులా అని అనేసి చాలా సంతోషపడిపోయిన తర్వాత తెలుసుకుంటే తెలిసింది ఇది తాయ్ జింగర్ అని అనేసి. ఇదిగోండి ఇక్కడ ఇలా ఇక్కడ వస్తాయి అన్నమాట. ఇక్కడ ఇప్పుడు ఈ కొమ్మలు ఎలా వచ్చాయి, ఈ కొమ్మలు ఎలా వచ్చాయో అలా వస్తాయి అన్నమాట. అయితే ఇది దానికి ఇలాచీ మొక్కకి, అదే యాలక మొక్కకి అలా వచ్చి దానికి కాయలు వస్తాయి. కానీ మన స్టేట్లో మాత్రం అది రావడం చాలా కష్టం. దానికి క్లైమేట్, మన క్లైమేట్ అయితే అస్సలు సూటబుల్ కాదు. నేను ఎక్కువగా చూసింది అయితే కేరళ ట్రిప్కి వెళ్ళినప్పుడు అక్కడ చూసామండి యాలకుల మొక్కల్ని, అక్కడ వచ్చే చక్కగా అది అసలు యాలక మొక్క. అయితే ఇప్పుడు దీన్ని ఎందుకు పెంచుతున్నారండి గార్డెన్లో అనుకోవచ్చు మీరు. చెప్పాను కదండి, ఇలాచీలో ఉన్న ఫ్లేవరు, మెడిసినల్ వాల్యూస్ అన్నీ కూడా దీనిలో ఉంటాయండి. రుచి, ఆరోగ్యము అన్నీ కూడా దీనిలో ఉంటాయి. అది నేను ఎలా వాడుకుంటున్నానంటే ఈ ఆకులు చక్కగా నేను రోజు టీకి వాడతానండి. ఇలా చిన్న మొక్కగాని మీరు తీసి చూసారు, స్మెల్ చూసారంటే మీకు అర్థమైపోతుంది, యాలకి వాసనే వస్తుంది. చక్కగా దీన్ని తగ్గ చిన్న చిన్న ముక్కలు చింపేసి నేను డికాషన్లో వేసి టీ పెట్టుకుంటాను. చక్కగా గ్రీన్ టీగా కూడా చాలా మంచిది. మంచి ఇమ్యూనిటీని, మనకు ఆరోగ్యాన్ని పెంపొందించే వాటిల్లో ఇది ఒకటి అనమాట. చక్కగా దీన్ని అందుకే నేను ఏం చేస్తానంటే బిర్యానీలో వాడతాను. ఇలాచీ ఫ్లేవర్ వస్తుంది కదా, బిర్యానీలో వాడతాను, టీలో వాడతాను. చక్కగా చాలా చక్కగా దీన్ని వినియోగించుకుంటున్నాను. నెక్స్ట్ ఈ గ్రీనరీ మన గార్డెన్కి చాలా అందంగా ఉండడమే కాకుండా ఇది విసర్జించే గాలి కూడా మనకు ఆక్సిజన్ చాలా మంచిదండి. కాబట్టి కంపల్సరీగా ప్రతి గార్డెన్లో కూడా ఈ ఇలాచీ ప్లాంట్ని పెంచండి. అంటే ఇది ఇలాచీ, అందరి భాషలో ఇది ఇలాచీ, కానీ దీని తాయిజింగర్. ఈ తాయిజింగర్ ప్లాంట్ని అందరూ పెంచండి. చక్కగా పెంచడమే కాకుండా దీని ఎంత గ్రీనరీ అయితే ఎంత అందంగా ఉందో చూశారు కదా. ఇలాగ ఈ అందాన్ని చూస్తే అలా వదిలేయకుండా చక్కగా దీన్ని ఒక మెడిసిన్గా వాడుకోండి. మంచి మంచి మనకు ఆరోగ్యానికి సంబంధించిన పోషకాలు అందుతాయి, మనకి ఇమ్యూనిటీ పెరుగుతుంది, చక్కగా మంచిగా ఉంటుంది. దీన్ని నేను రసంలో కూడా వేస్తానండి. చారులోని ఈ ఆకులు కొన్ని కట్ చేసి వేసేసి మరిగిన తర్వాత ఆ ఆకులు తీసి పక్కన పెట్టేసి చక్కగా నీట్గా ఫిల్టర్ అయిన రసాన్ని చక్కగా పోపేసుకుంటే ఎంత కమ్మగా ఉంటుందో తెలుసా అండి. ఇలాచి రసం ఎవరు తాగుతారు చెప్పండి? మామూలు వాళ్ళు మార్కెట్లో దొరకవు, మామూలు వాళ్ళ దగ్గర ఉండవు. మన గార్డెనర్స్ ఇవన్నీ లైఫ్ని ఎంజాయ్ చేయాలంటే మన గార్డెనర్స్, మన మిద్దె తోటదారులు ఇవన్నీ కూడా రకరకాల వెరైటీస్ తెచ్చి పెట్టుకొని మంచిగా హ్యాపీగా చేస్తుంటాం కదా. ఓకే ఫ్రెండ్స్, ఇవి మీకు యాలిక మొక్కకి తాయి జంగర్కి తేడా తెలిసింది అనుకుంటున్నాను. మీకు గుర్తు, మీరు ఈ పాటికి మీకు అర్థమైపోయి ఉంటుంది. పెంచాలి కానీ యాలకులు రావు, కానీ అయినా సరే కంపల్సరీగా పెంచాలి, ఎందుకంటే దీనికి ఆరోగ్య రహస్యాలు చాలా ఉన్నాయండి. ఇది చక్కగా మనం టీ వాడుకోవచ్చు, గ్రీన్ టీ చేసుకోవచ్చు, బిర్యానీలు వేసుకోవచ్చు, రసం చేసుకోవచ్చు. ఇంకేంటి కావాలి మనకి? మంచి మంచిగా ఇలాగా నేచర్ నుంచి తీసుకోవడం వలన చాలా మంచిది కదా. మీ అన్ని ఫ్లేవర్స్కి వాటి వీటికి ఏదో ఎక్కడెక్కడో ఆన్లైన్లో తెప్పించిన పౌడర్లు వాడే బదులు ప్రతిదీ మొక్క రూపంలో ఆకుల రూపంలో తీసుకోవడం మాత్రం చాలా మంచిదండి. ఇదండి ఈరోజు వీడియోలో నేను చెప్పాల్సింది. అయితే ఇప్పుడు వీడియోలో ఇంకా మనకు డైలీ హార్వెస్ట్లు ఉంటాయి కదా, డైలీ హార్వెస్ట్లో భాగంగా ఏమేమి ఉన్నాయి ఈరోజు గార్డెన్లో అనేది మనం చూసుకుంటూ చక్కగా హార్వెస్ట్ చేసుకొని మనం వంట చేసేసుకుందాం. డైలీ ఉదయం రావడం, చక్కగా గార్డెన్ వర్క్ చేసుకోవడం, ఒక వీడియో చేసుకోవడం, హార్వెస్ట్ చేసుకోవడం, ఇంటికి వెళ్ళి చక్కగా రెసిపీస్ అన్నీ కూడా ఏది ఏది చెయ్యాలా, ఏ పచ్చడి చేయాలి, పులుసు చేయాలి, కూర చేయాలి, అన్నీ చక్కగా ఆనందంగా వాటన్నిటినీ చేసుకుంటూ తింటూ ఆరోగ్యంగా ఉంటూ మళ్ళీ సాయంత్రం గార్డెన్లోకి వస్తుంటాను నేను. ఇదే నా దినచర్య. ఓకే అండి, ఇప్పుడు ఆకులు హార్వెస్ట్ చేసుకుంటాను నేను. నాకు టీలోకి ఆకులు అయిపోయింది, కోస్తాను నేను ఇప్పుడు. రోజు మనం ఒకేసారి ఎక్కువే కోస్తానండి, ఎందుకంటే రోజు మన పనిలో పడిపోయి గుర్తుండదు. కింద టీ పెడదాం అనుకున్నప్పుడు ఆకులు ఉండవు, మళ్ళీ పైకి వద్దామంటే ఓపిక ఉండదు. అందుకు నేను కొంచెం ఎక్కువగానే కట్ చేసేసి నేను ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానండి. సడన్గా ఎవరు వచ్చినా కూడా చక్కగా టీ పెట్టివ్వడానికి వాళ్ళకి, మన చుట్టాలు ఫ్రెండ్స్ ఎవరు వచ్చినా కూడా నేను టీ పెట్టేటప్పుడు అడుగుతారు, ఏదో ఫ్లేవర్ వస్తుంది, ఏం వేసావు టీలోని అంటారు. అప్పుడు కంపల్సరీగా చెప్తాను నేను, ఆ రోజు లెమన్ గ్రాస్ అయితే లెమన్ గ్రాసు, ఇలా ఇలాచి ఆకు అయితే ఇలాచి ఆకు, ఇవన్నీ నేను అవునా అది ఏది చూద్దాం పదా, అసలు ఆ మొక్క ఎలా ఉంటుందో అని పైకి వస్తారు, చక్కగా చూస్తారు. చూసి వాళ్ళు కూడా కొన్ని ఆకులు పట్టుకెళ్తారు, ఆల్ స్పైసెస్, ఇలాచి, లెమన్ గ్రాసు అన్నీ పట్టుకెళ్ళి వాళ్ళు కూడా టీలు చేసుకుంటున్నారు. టీ చేసుకోవడమే కాదు, మీకు ప్లేస్ లేకపోయినా సరే కుండీలో పెట్టుకోండి, కుండీలోని చిన్న ఎండ తగిలితే కూడా మొక్కలు బతికేస్తాయి అని చెప్తుంటాను. అయితే ఫ్రెండ్స్ ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను, దీనికి కుండీ సైజ్ అయితే పెద్దగా ఏం అక్కర్లేదు. చిన్న దాంట్లో పెడితే చిన్నదే పెరుగుతుంది, పెద్ద దాంట్లో పెడితే పెద్దది పెరుగుతుంది. మీరు ఓపెన్ ప్లేస్లో కింద కానీ పెట్టారా ఆ ఏరియా అంతా కూడా మీకు మొత్తం విజృంభించేస్తుంది. ఎందుకంటే సైడ్ నుంచి పిలకలు పుట్టేస్తాయి కదా. మీరు ఎకరంలో ఒక మొక్క పెట్టినా కూడా ఎకరం అంతా వ్యాపించేస్తుంది. కాబట్టి దీన్ని ఓపెన్ ప్లేస్లో కన్నా ఇలా కుండీలో పెట్టుకుంటేనే మనకు కంట్రోల్గా ఉంటుంది, వేరే మొక్కలకు మన ప్లేస్ సరిపోతుంది అనుకుంటున్నాం. లేకపోతే దీనే మొత్తం కప్పేస్తుంది, మొత్తం గ్రౌండ్ అంతా కూడా ఇది అయిపోద్ది. ఎప్పుడు గ్రౌండ్లో పెట్టకండి, కుండీలో పెట్టేసుకుంటే మనకి ఇంటి ఖర్చుకి ఇలా మన టీలకి వాటికి సరిపోతుంది అనమాట. అలాగే చిన్న కుండీలోని కొంచెం ఎండ తగిలినా సరిపోతుంది. దీని సాయిల్ మిక్స్ వచ్చేసి అన్ని soil mix universal soil mix తప్ప దీన్ని ప్రత్యేకంగా ఏమి చేయక్కర్లేదు, ప్రత్యేక పోషకాలు అక్కర్లేదు, ప్రత్యేక దీని కేరింగ్ అక్కర్లేదు. ఎండలోనైనా బతుకుతుంది. కొంచెం కాకపోతే కంప్లీట్ నీడ పనికిరాదండి. హాఫ్ ఎండ వచ్చినా చాలు, సగం షేడెడ్ ఎండ వచ్చినా చాలు, పూర్తి ఎండ ఉన్నా పర్వాలేదు, పూర్తి నీడ మాత్రం పనికిరాదు. వాటరింగ్ విషయానికి వచ్చేసరికి 2 రోజులకు ఒకసారి చేసినా కూడా చాలండి. ఎందుకంటే దుంప చేత కింద దీనికి దుంపలా ఉంటుందండి. అల్లం జింజర్ అని ఎందుకన్నారు ఇప్పుడు అర్థమైంది నాకు. కింద అల్లం లాగే ఉంటుంది, అల్లం కొమ్మ ఎలా ఉంటుందో మనకి అలాగే భూమిలో దీని తాలూకు దుంప అలా ఉంటుందండి. అందుకు 2 రోజులకు ఒకసారి వాటరింగ్ ఇచ్చినా చాలు, చక్కగా మంచిగా బాగా పెరుగుతుంది. ఇప్పుడు కోస్తుంటే నాకు అసలు ఇలా పట్టుకొని మీతో మాట్లాడుతుంటే ఫ్లేవర్ వచ్చేస్తుంది నాకైతే మాత్రం. ఇలాగ అందులోని మొక్కల్లోని ఫ్లేవర్స్ ఎక్కువగా రావడానికి కూడా మనం ఇచ్చే పోషకాలు, కూరగాయల్లో టేస్ట్లే కానీ ఇలాగ ఆకుల్లోని ఫ్లేవర్సే కానీ ఎక్కువగా డెవలప్ అవ్వాలి, మనకి అది రావాలి అనేసి అంటే మనం ఇచ్చే పోషకాలు బట్టే. అంటే ఎక్కువగా ఎన్ని డెవలప్ అవ్వడానికి ఎక్కువగా వాడేది మరి OWTC ఒకటి, తర్వాత జీవామృతం ఒకటి, కిచెన్ వేస్ట్ కంపోస్ట్ ఒకటి. వీటి వలన ఇందులో ఉన్న నేచురల్ ఫ్లేవర్స్ అన్నీ కూడా మంచిగా డెవలప్ అవుతాయండి. మనం ఇచ్చే నేచరు తాలూకు ఇది ఇవి ఇస్తున్నాం కాబట్టి, దానికి పోషకాలు ఇస్తున్నాం కాబట్టి మనకి ఇచ్చే పోషకాలు కూడా అలా నేచర్గా మంచిగా ఉంటాయి అన్నమాట, నేచురల్గా ఉంటాయి. అందుకు దీన్ని హ్యాపీగా ఈజీగా పెంచండి. మీకు డైలీ చెప్తున్నాను, ఏ మొక్క కష్టమేం కాదండి. చక్కగా మనం చేస్తూ ఉంటే అనుభవంలో ఇంతేనా అనుకుంటాం. ఫస్ట్ చూడమంటే ఇన్ని మొక్కలు పెంచలేము అని అనేసి అనుకుంటాము. ఎండకు చెమటలు కారేస్తున్నాయండి. <laughs> అదండి ఈరోజు ఇన్ని ఆకులు కోస్తున్నాను. నాకు ఈ ఆకులు 4 డేస్ సరిపోతాయి. అయితే ఇంతకీ ఆ టీలో ఎన్ని ఆకులు వేసుకోవాలండి అంటారా? నేను మా ఇద్దరు టీకి 2 ఆకులు వేస్తానండి, మా వారికి నాకు. ఎక్కువ మంది వస్తే ఎక్కువ వేస్తాను. ఎన్ని వేసినా కూడా చక్కగా వడపోసి పక్కన పెట్టేస్తాం కదా, ఫ్లేవర్ ఎక్కువ వస్తుంది, టీ కమ్మగా రుచిగా ఉంటుందండి. మీకు ఇంకా కావాలంటే దీనిలో ఒక చిన్న అల్లం కొమ్మ వేసి ఇది కూడా వేయండి, ఇంకా అదిరిపోద్ది టీ అయితే మాత్రం. తప్పకుండా మొక్క తెచ్చుకొని పెట్టండి, టీ తాగండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఎంత ఆనందంగా ఉంటుందో, మీరు ఎంత ఎనర్జెటిక్గా ఉంటారో ఉదయం ఇలాంటి టీలు, కషాయాలు, ఇలాంటి గ్రీన్ టీలు తాగడం వల్ల మంచి మంచి ఎనర్జీగా ఉంటారు. కాబట్టి మీది అపార్ట్మెంట్ అయినా పర్వాలేదు, ఒక చిన్న పాడైపోయిన డబ్బాలో పెట్టేసి ఒక కిటికీ దగ్గర పెట్టేయండి చాలు, మంచిగా పెరిగిపోద్ది. అలా ఇలా స్టైల్గా 2 ఆకులు కోసుకొచ్చి అలా టీలో వేయండి, ఆస్వాదిస్తూ తాగండి, హ్యాపీ హ్యాపీగా ఉండండి. ఓకేనా? ఇంకా మిగతా హార్వెస్ట్కి వెళ్ళిపోదాం పదండి.
ఫ్రెండ్స్, మనం హార్వెస్ట్లకు వెళ్ళేలోగా ఈసారి మొక్కను ఒకసారి దగ్గరగా చూద్దాం. చూసారు కదా, ఇది అడుగు మామిడి పూత స్టార్ట్ అయిందండి. అలాగే పక్కన ఇలాచి ఇక్కడ ఈ కుండీలో పెట్టుకున్నాను నేను, పెద్ద సైజు కుండీలోనే పెట్టుకున్నాను. చక్క పెద్ద పెద్ద ఆకులతో చాలా బాగా వస్తుందండి. అసలు ఎక్కువగా దీని పోషకాలు కూడా ఇవ్వకపోయినా కూడా హ్యాపీగా ఉంటుంది. ఫ్లవరింగ్ చూసారు ఎంత బాగుందో. ఈ పువ్వులు ఇలా ఉంటాయన్నమాట. ఈ తాయి జింగరకు మాత్రమే పువ్వులు అలా వస్తాయి. ఇలాచి మొక్క అయితే చెట్టు మొదటన ఈ మొదటన వస్తుంది అనమాట. అలాగే ఇంకో చిన్న గిన్నెలో కూడా పెట్టుకున్నాను, కుక్కర్ గిన్నెలో కూడా పెట్టాను నేను. చూడండి ఫుల్గా ఇక్కడ అంతా కూడా పొన్నగంటి వచ్చేసింది. నేను పెట్టిందేమో elachi plant, అదే థాయ్ జింజరు. దీనిలో కూడా చూసారా ఎంత బాగా పెరుగుతుందో. దీనికి చక్కగా కిందన ఎంత చిన్నదైనా కూడా పెరిగిపోద్దండి. ఇదిగోండి అలా పిలకలేసేస్తూ ఉంటుంది అనమాట. ఎక్కడికక్కడ మీరు పెట్టిన అంటే గుబురు గుబురుగా పెరిగిపోతూ విపరీతంగా పిలకలేస్తూ ఎకరాలు ఎకరాలు కూడా పెరిగిపోద్ది ఇది. అందుకనేస్తే నేను కుండీలో వేసుకోవాలని చెప్తున్నాను. అయితే ఇక్కడ వంగ మొక్క, ఈ వంగ మొక్క కల్పవృక్షం అనే అంటాను నేను. ఎప్పుడు చూస్తున్నారు కదా మా సిమెంట్ మడిలో ఉన్న వంగ మొక్క, దీనికి ఎంత నచ్చిందో మడి మాత్రం చక్కగా భలే పెరిగిందండి. ఇందులో ఉన్నాయి రెండే రెండు మొక్కలు. నల్ల వంగ అదిగోండి, ఇది ఇంకా పూత మీద ఉంది, ఇంకా కాయలు రాలేదు. ఇది తెల్ల వంగ అనమాట, గ్రీన్ వంకాయ. చాలా బాగా అసలు స్టార్ట్ అయింది. ఎప్పటికప్పుడు పిల్లలు హార్వెస్ట్ చేయడము, గార్డెన్ విజిట్కి వచ్చిన వాళ్ళు హార్వెస్ట్ చేయడము, అన్ని వీడియోలో చూస్తూనే ఉంటారు మీరు ఎప్పటికప్పుడు. అదే ఇప్పుడు కూడా మంచిగా ఒక అర కేజీకి ఎక్కువే కాయలతో రెడీగా ఉంది. హార్వెస్ట్ చేద్దామండి. మనం 10 ఏళ్ళకి ఒకసారి ఏదో లిక్విడ్ ఇస్తూ ఉంటే అవి చక్కగా వస్తూనే ఉంటాయి. ప్రత్యేకంగా కేర్ అంటే ఏముండదండి. రోజు రావడము, ముదురాకులు పండాకులు అన్నీ తీసేయడము, పెస్ట్లు ఏమైనా అటాక్ చేసాయని చూసి వాటిని నలిపేయడము, లేదంటే వాటిని కట్ చేసి దూరంగా పారేయడము. ఆ ఆకులకే ముందు పట్టుకుంటుంది కదండి, దూరంగా పారేయడము. ఇలా ఇంతే తప్ప ప్రత్యేకంగా కేరింగ్ ఏం తీసుకున్నారు, కేరింగ్ ఏం తీసుకున్నారు అంటారు కదా, ఏం లేదు. డైలీ నా వీడియోలో నేను ఏమేమి లిక్విడ్స్ ఇస్తున్నాను, మొక్కల దగ్గరికి వెళ్ళి నేను ఏమేం చేస్తాను గమనిస్తే అదే కేరింగ్ అంటే ఇంకేం లేదండి. ఇప్పుడు చూసారా దానికి అన్ని లేత ఆకులే ఉన్నాయి, మంచి పూత మీద ఉంది, ఇంకేం చేయక్కర్లేదు. డైలీ వాటరింగ్ 10 డేస్కి ఒకసారి లిక్విడ్ ఫర్టిలైజరు. ఇప్పుడు చక్కగా ఇప్పుడు అది హార్వెస్ట్. చూడండి నవనవలాడుతూ భలే ఉన్నాయి కదా వంకాయలు. ఇది కానీ ఇప్పుడు కూర చేసామంటే ముద్ద కూర చాలా తొందరగా ఉడికిపోద్దండి. ఇలా మగ్గిపోయి కమ్మగా ఉంటుందన్నమాట. చూసారు ఎంత బాగుందో అసలు. నాకు ఈ క్రాప్ చూస్తేనే సగం నోరూరేస్తూ ఉంటుంది అనమాట. నేను ఆలోచించుకుంటూ కట్ చేస్తాను, ఏంటి ఈరోజు ఫ్రైయా లేకపోతే పులుసా లేకపోతే కర్రీ చేస్తానా అని అలాగా ఆలోచించుకుంటూ నేను రెసిపీస్ ప్లాన్ చేసుకుంటూ చేసుకోవడం వలన ఇంకా ఎటువంటి ఎన్వీక్ కానీ వాటి మీద ఆలోచన వెళ్ళడం లేదు. ఇవి ప్లాన్ చేసుకునేసరికి సరిపోతుంది. పైకి వచ్చి చూడండి ఎంత ఉందో, అరిచే నిండిపోయింది, అంత పెద్ద కాయలు వచ్చాయన్నమాట. చాలా టేస్టీగా ఉంటాయి, ఎందుకంటే మనం ఇచ్చేదంతా కూడా కిచెన్ వేస్ట్, జీవామృతాలు ఇవే కదా. అందుకు మార్కెట్కి దీనికి చాలా చాలా వేరియేషన్ ఉంటుంది. తొందరగా ఉడికిపోవడమే కాదు, రుచే కాదు, అందులో ఉండే పోషక విలువలు కూడా మార్కెట్ ఐటెంకి మన ఐటెంకి చాలా చక్కగా మంచిగా వృద్ధి చెందుతాయి అన్నమాట. అందుకు మనం ఎంతో కొంత ఇలాగ పెంచుకుంటూ చేసుకుంటూ వెళ్తే వచ్చినప్పుడు 4 వంకాయలు వచ్చినా చాలండి, 4 బెండకాయలు వచ్చినా చాలు కదా. చూసారా 5 వచ్చినాయి, అర కేజీకి ఎక్కువ వచ్చేసినాయి. కానీ ఇంకా ఉన్నాయి మొక్కలు, వంగ మొక్కలు ఇంకా ఉన్నాయి, ఇంకో లైన్లో ఉన్నాయి, అవి చూద్దాము. మొక్కను చూసేసరికి చాలా కడుపు నిండిపోయింది కదా, పెద్దగా విరబూసినట్టుగా అలా వచ్చింది. అలాగే వంగ మొక్క వెళ్తుంటే మధ్యలో ఇది కనిపించింది. ఇది కట్టి 4 రోజులు అయిపోయిందండి. శ్రీకాకుళం అన్నపూర్ణ నాకు ఇచ్చారనమాట ఇది. ఆవిడ ఇవన్నీ పంచారు పక్షులకి ఇలా కట్టమనేసి. కానీ నేను ఎప్పటికప్పుడు అలా కడుతూనే ఉంటాను. లేదంటే గింజలు మన ఇవి కొర్ర బియ్యము అవన్నీ తెచ్చి గార్డెన్లో వేస్తూనే ఉంటాను. పక్షులు వస్తాయి, గిన్నెలతో నీళ్ళు పెడతాను, తాగి వెళ్ళిపోతుంటాయి. కాకపోతే నేను షూట్ చేయడానికి మాత్రం అసలు దొరకట్లేదు ఫ్రెండ్స్. వాటికి ఎలా షూట్ చేయాలి అర్థం, ఇలా పైకి వచ్చేసరికి వాటికి అర్థమైపోద్ది. అలా చూస్తే పైకి వచ్చిన నన్ను చూస్తాయి, కెమెరా ఇలా అనేసరికి వాటికి అర్థమైపోయి ఎగిరిపోయి పారిపోతుంటాయి. అందుకే మా గార్డెన్లో పక్షులు మీకు ఎప్పుడు చూపించలేకపోతున్నాను నేనైతే మాత్రం. కానీ ఏదో ఒక ఆహారాన్ని మాత్రం వాటి పెట్టండి. పెట్టకపోయినా మన జాంకాయలు, చిక్కుడుకాయలు, మన మల్బరీ ఫ్రూట్స్ ఏవో ఒకటి ఉంటాయి కదా, అవి తింటూనే ఉంటాయి. ఇప్పుడు మనం ఇంక వేరే వంగ మొక్క దగ్గరికి వెళ్ళి అక్కడ మనం కోద్దాం. ఇక్కడ మొన్న గింజలు పెట్టాను కదా, చింతపండు, చింతగింజలు చూడండి మొక్కలు ఈ విధంగా వచ్చి ఎంత బాగుంది, ఎంత ఫ్రెష్గా వచ్చింది కదా చింతాకు. దీన్ని కారపొడిని చేసుకోవచ్చు, చక్కగా పప్పులో వేసుకోవచ్చు, మన ఇష్టమే. రకరకాల రెసిపీస్ ఒక్క రకంలో చాలా రెసిపీస్ చేసుకోవచ్చండి. కానీ చాలా హెల్త్కి చాలా మంచిది చింతాకు మాత్రం. మనకి మార్కెట్లో దొరకదు కాబట్టి 4 చింతకాయలు వేసేసుకోవచ్చు. చింతపిక్కలు గార్డెన్లో పడేయండి, ఆకులు వస్తుంటే వాడుకోండి. ఈ వంగ మొక్క చూసారు ఎంత బాగుందో, ఎక్కడ ఒక స్పెషల్గానే ఏమైనా కనిపిస్తుందా మీకు? కనిపించు. కానీ క్రాప్ మాత్రం చక్కగా లేతగా ఉన్నాయి, ఎంత చక్కగా చాలా బాగున్నాయి. అది హార్వెస్ట్కి ఇంకా టైం ఉంది. ప్రస్తుతానికైతే ఇంక వేరే మొక్క దగ్గరికి వెళ్దాం పదండి. ఇలాగ మాకేంటంటే అన్ని రకరకాలుగా అన్నీ కలిసి ఉంటాయండి, ఒక లైన్లో ఒకటని కాదు. ఆ కుండీ ఏది కలిగితే మొక్క పెట్టేస్తూ ఉండడం వలన ఒక సైజులో ఉండవు మొక్కలన్నీ. ఎందుకంటే 4 మొక్కలు పెద్ద ఉంటాయి, అవి మళ్ళీ కాపు అయిపోయేసరికి మళ్ళీ అందేలాగా ఇంకో 4 చిన్న మొక్కలు పెట్టుకుంటాను, ఇంకో మూల ఉంటాయి అలా అనమాట. అందుకు నాకు ఒక దగ్గర ఉండవు వంగ మొక్కలన్నీ ఒక దగ్గర బెండ అలా ఉండవు, అన్నీ కలిసిపోయే ఉంటాయి. ఇవి చూడండి చారల వంగ, వైలెట్ కలర్ చాలా చారలు ఉండేది. వింటర్లో మాత్రం ఫుల్గా మీరు చూసే ఉంటారు. అప్పుడు కూడా ఈ మొక్కకి చాలా వంకాయలు నేను కోసాను. కానీ ఇప్పుడు మాత్రం కలర్ తగ్గింది. ఒకళ్ళు సమ్మర్ వలన మరేమో అనుకుంటున్నాను నేనైతే మాత్రం. ఇలాగా గ్రీన్ కలర్లో ఉండి వైలెట్ కలర్ చారలు ఉండేది. ఇప్పుడు ఏంటంటే కొంచెం వైట్గా అయ్యి వైలెట్ కలర్ చారలు లైట్గా వస్తున్నాయి అన్నమాట. ఆ సమ్మర్ వలన లేకపోతే ఏంటా అనుకుంటున్నాను నేను. వింటర్లోని క్రాప్స్ కొన్ని కలర్ మారుతాయండి. వింటర్లోకి తర్వాత సమ్మర్లోకి కొన్ని ఆకులే కానీ కొన్ని కాయలే కానీ కలర్ మారుతూ ఉంటాయి అన్నమాట. వింటర్లో ఒక కలర్ వస్తుంది, సమ్మర్లో ఒక కలర్ వస్తాయి. వాటికి మనమేం బాధపడక్కర్లేదు. చూడండి మొక్క అంత ఎంత హెల్తీగా ఉందో. ఎక్కడ కూడా ఒక పండాకు ఎండాకు కానీ ఉందా, ఒక ముదిరిపోయిన ఆకులు కానీ, ముదిరిపోయిన ఆకులు ఉన్నా కూడా చెట్టుకి బలం తగ్గిపోయి మంచిగా క్రాప్ రాదండి. గార్డెన్ టిప్స్ అంటే అవే, ఇంకేం లేదు. డైలీ చెక్ చేసుకోవడమే. సాయిల్కి 15 రోజులకు ఒకసారి గొప్పి తవ్వడము, అటు పురుగులు ఏమైనా ఉంటే దులిపేయడము, మంచిగా లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇవ్వడము, డైలీ వాటరింగ్ చేసుకోవడం, వాటిని అన్నిటికీ మించి వాటిని ప్రేమగా మనం చూసుకోవడం, ఇష్టంగా చేయడం అంతే. చక్కగా పూత పిండితో రెడీగా ఉందండి మొక్క మాత్రం. చాలా ఇలా చూస్తుంటే ఏదో ఆనందం అబ్బా అనేసి. ఓకే, వంకాయల హార్వెస్ట్ అయిపోయిందా? నెక్స్ట్ కాకరకాయలు ఉన్నాయండి బాబోయ్. ఇదిగోండి కాకరకాయలు.
ఊరెళ్ళి వచ్చేసరికి అసలు ఇన్ని ఇన్ని వెరైటీస్ ఉంటాయి అనుకోలేదు. నిన్న వీడియోలో చూశారు, కేజీన్నర బీరకాయలు కోసాము. ఇదిగోండి ఇక్కడ చూడకుండా 2 పండాకులు ఉండిపోయినాయి అంతే. ఇలాంటివి తీసేయండి చాలు, ఇంకేం అక్కర్లేదు. అదే ఇంకా కేరింగ్ అంటే మొక్కని చక్కగా మనం మంచిగా ఉంచుకుంటే చాలన్నమాట. అంటే మనకు కూడా తలలో ఏవో పేలు ఉంటే ఎలా ఉంటుందండి, చిరాకు చిరాకుగా ఉంటుంది కదా. అలాగే పండాకులు ఉండిపోయినా కూడా మొక్క పరిస్థితి అంతే. ఇప్పుడు మనం చక్కగా మనం కాకరకాయలు కోసుకుందాం. కాకరకాయలు అన్నీ కూడా ఇవి గ్రీన్ కలర్వి. స్టార్టింగ్లో పెద్ద పెద్ద కాయలు వచ్చాయి. సమ్మర్ పెరిగేసరికి మనం క్యాంప్లో వెళ్ళేటప్పుడు కొంచెం పోషకాలు కూడా తగ్గుతూ ఉంటాయి కదా, కొంచెం కాయ చిన్నదైంది. అంటే మనకి గార్డెన్లో సక్సెస్లే కాదండి, మరి ఇవి కూడా ఫెయిల్యూర్స్ కూడా ఉంటాయి కదా, అన్నీ చూడాలి. మళ్ళాగే మన కష్టసుఖాలు అలాగే మొక్కలు కూడా కష్టసుఖాలు ఉంటాయి. కాబట్టి చిన్న వచ్చేసాయి ఏం చేయాలి ఏం చేయాలి అని కంగారు పడిపోకండి. ఆ చిన్నవన్నీ చక్కగా హార్వెస్ట్ చేసేయండి. మొక్కను కొంచెం ఒకసారి పరిశీలించండి. ఏదో ఫర్టిలైజర్ కానీ స్ప్రేలు కానీ ఇవ్వండి, చక్కగా మళ్ళీ పుంజుకుంటుంది, మళ్ళీ కాస్తుంది. లేదు ఎంత కాసినా కూడా హ్యాపీగా అవే తినండి చాలు. ఇంకా ఇదిగోండి, అందుకు ఉదాహరణ చూపిస్తాను మీకు. కాకరకాయలు స్టార్టింగ్లో చూశారు, పెద్ద పెద్ద కాయలు. మీరు బిఫోర్ ప్రీవియస్ వీడియోలోకి వెళ్తే కాకరకాయల హార్వెస్ట్ మీకు అర్థమైపోద్ది.
ఇక్కడ మళ్ళీ వీడియోకి బాగుంటుంది. ఆపు.
ఇప్పుడు ఈ సైజుకి వచ్చాయి అంటే చాలు. మన ప్రకృతి అమ్మ ఎంత ఇస్తే అంతే మనం తృప్తిగా హ్యాపీగా మనం వాటిని భుజించడమే అనమాట. కాకరకాయలు హార్వెస్ట్ చేస్తున్నానండి. ఇదిగోండి చిన్నది వచ్చింది, వంకర వచ్చింది. ఇలా వంకర వచ్చింది అస్సలు చెట్టుకు ఉంచకండి, అవి పండిపోయి రాలిపోయి అసలు చెట్టుకి బలం తగ్గిపోతుంది. ఈ కోసేస్తే చక్కగా మన కూరలో పడి వచ్చి పర్లేదు, లోపల పురుగు అది ఏం లేకుండా ఉంటే మాత్రం చక్కగా మనం దాన్ని వాడుకోవచ్చు. ఏమైనా మీకు కన్నాలు ఉండి దాని హోల్స్ ఉన్నాయి అంటే మాత్రం మీరు వాడకండి, పాడియండి. ఆ హోల్స్ ఎందుకు వస్తాయంటే అంటే నైట్ పండేగలు తిరుగుతాయండి. లేత లేతగా వచ్చిన పిందెల్ని మాత్రమే కుడతాయి అవి. అది కాకర అవ్వచ్చు, బీర అవ్వచ్చు, ఆనబ అవ్వచ్చు, కుడుతుంది. ఆ కుట్టిన దగ్గర లార్వా దానిలో ఉన్న ఉమ్మిని అందులో వదిలేస్తాయి అన్నమాట. వదిలేసినప్పుడు అవి అందులోగా కుళ్ళిపోతుంటాయి. చూసారు కదా ఎంత చక్కగా మంచిగా వచ్చాయి. ఇంకా ఎక్కడెక్కడ ఉన్నాయో చూద్దాం రండి. ఇంకా మనకు కనిపించకుండా కొన్ని ఉండిపోతాయి ఉండే ఆకుల్లోనే, ఆకుల్లో ఉండిపోయి వెతుక్కోవడమే. అందులో ఒక పందిరిలోటి హైటు అలా వెతుక్కుంటూ ఉంటాను. అయింది ఇలా దొరుకుతూ ఉంటాయి అనమాట. ఏదో ఒక మూల ఏదో ఒకటి దొరుకుతూనే ఉంటాయి. ఫ్రెండ్స్ చూసారు కదా, మంచిగా ఈరోజు హార్వెస్ట్ చేసుకున్నాము. మంచి elachi plant గురించి తెలుసుకున్నాము. ఇలాగ మీతో టిప్స్ అన్నీ, గార్డెన్ టిప్స్ అన్నీ చెప్పుకుంటూ హార్వెస్ట్ చేయడం నాకైతే భలే భలే హ్యాపీ హ్యాపీగా ఉంటుందండి.
అమ్మయ్య, చక్కగా ఈరోజు గార్డెన్లో మంచిగా కాకరకాయలు, వంకాయలు, చక్కగా ఇలాచి ఆకులు, అదే యాలిక ఆకులు ఇవన్నీ కూడా మంచి మంచిగా హార్వెస్ట్ చేసుకున్నాను. మంచిగా మీతో కబుర్లు చెప్పుకున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్ ఈ వీడియోని. అసలు వంకాయలు చూడండి ఎంత ఫ్రెష్గా ఎలా ఉన్నాయో, చాలా అసలు ఆనందం అనమాట నాకైతే మాత్రం. ఇదిగోండి అసలు గార్డెన్లోకి వస్తాము, పని చేస్తాము, అబ్బా అమ్మ అనుకుంటే ఎండ ఒకటి అయిపోద్ది. తర్వాత ఈ హార్వెస్ట్ చూసాక ఉంటుందండి, కోస్తున్నప్పుడు తీసుకెళ్ళి వండుతున్నప్పుడు ఆనందం, కష్టం అంతా మర్చిపోతాం. కాబట్టి గార్డెనింగ్ చేయడం నాకైతే అసలు కష్టం అనిపించడం లేదు. అంటే అది ఎలా అంటే మరీ నేను ఎక్కువగా నేను చెప్పేస్తున్నాను అనుకోకండి. తల్లి ప్రసవ వేదన పడి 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 బిడ్డను కన్నప్పుడు చాలా బాధ కోపం వచ్చేస్తుంది అనమాట. అందరూ నార్మల్ డెలివరీస్ మావన్నీ అప్పుడు చాలా అనమాట కష్టం అని ఇప్పుడు అనిపిస్తుంది, అసలు ఎందుకు బాబాయ్ ఈ బాధ, మా ఎంత బాధ అని అనేసి. కానీ బిడ్డ పుట్టిన తర్వాత ఎలా ఉంటుందండి, అబ్బా బాబాయ్ ఇంకా నా అంత పాటి వాళ్ళు లేరు అన్నట్టుగా ఏదో విజయం సాధించాం, 100% మార్కులు వచ్చేసా అన్నట్టు ఉంటుంది. సేమ్ అదే ఫీలింగ్ అండి నాకు డైలీ. నా మనసులో మాట మీతో చెప్పేసాను ఇంకంతే. నేను నాకు డైలీ నేను గార్డెన్ ఎన్ని మొక్కలు నేను హ్యాపీ హ్యాపీగా చేసుకుంటాను ఈ వయసులో అని అనేసి అంటే, వీడియోలు చేసుకుంటూ గార్డెనింగ్ చేసుకుంటూ హ్యాపీగా ఉన్నానంటే ఈ క్రాపులు చూసి ఇవి ఇంత ఆరోగ్యంగా పండించుకొని తినడం వల్లేనండి, ఖర్చు లేకుండాను. అందుకు మనం హ్యాపీ హ్యాపీగా గార్డెనింగ్ చేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. కానీ ఒక లైక్ చేయడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్, లైక్ చేయండి. కామెంట్ని కంపల్సరీగా మీకు ఈ గార్డెన్లో ఎలా ఉంది అనేది, నా వీడియోలు ఎలా ఉన్నాయి అనేది కూడా మీరు కామెంట్ రూపంలో తెలియచేయచ్చు. మొక్కలపై డౌట్స్ మీరు కామెంట్లో తెలియచేయచ్చు. ప్రతి ప్రశ్నకి నేను సమాధానం ఇవ్వడానికి నేనైతే సిద్ధంగా ఉన్నానండి. మరో మంచి వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. హ్యాపీ గార్డెనింగ్ అండి. లోకా సంస్థ సుఖినో భవంతు. అందరూ బాగుంటే మనం బాగుంటాం, అందులో మనం ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye.